నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం. శ్రీ అన్నపూర్ణ విశాలాక్షి శ్రీవిశ్వనాథ స్వామి ఆలయంలో అభిషేక అర్చనలు. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం చిట్లూరు గ్రామంలో శ్రీ అన్నపూర్ణ విశాలాక్షి శ్రీవిశ్వనాథ స్వామి ఆలయం నందు తెల్లవారుజామున రుద్రాభిషేకం నిర్వహించి వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాలు అందజేయడం జరిగింది. అలాగే గుడి విశిష్టత గురించి ఆలయ పూజారి ఎస్ఆర్ సెవెన్ టీవీతో తెలియజేశారు. Reporting by Subbareddy.
మీ పేరు చెప్పి సమర్పించండి. చెప్పండి. చెప్పండి స్వామి, ఎప్పటి నుండి పూజ చేస్తున్నారు, ఎప్పటి నుండి మీరు వస్తున్నారు, ఎన్ని రోజుల నుండి వస్తున్నారు, ఈ నవవ్రతాల గురించి చెప్పండి.
శ్రీ గురు చరణారవిందాభ్యాం నమః. శ్రీ శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. నా పేరు బ్రహ్మశ్రీ విశ్వనాథ సందీప్ కుమార్ శర్మ. నేను రాయచోటి నుంచి వస్తున్నాను. ఈ దేవస్థానంలో శ్రీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వనాథ స్వామి వార్లు విరాజమానులై గ్రామ ప్రజలందరికీ కూడా లోకానికి అభయమిస్తూ ఉన్నారు. ఇక్కడ విశేషంగా స్వామివారికి నిత్యోత్సవం, వారోత్సవం, పక్షోత్సవం, మాసోత్సవం, అలాగే సంవత్సరోత్సవం కూడా అన్నీ జరుగుతూ ఉంటాయి. మన నిత్యోత్సవ భాగంగా వస్తే స్వామివారికి ఉదయాన్నే ఆ లఘున్యాసపూర్వక రుద్రాభిషేకం జరుగుతుంది. అదే విధముగా పక్షోత్సవ మాసోత్సవానికి పక్షోత్సవానికి వస్తే వారోత్సవానికి మహన్యాస ప్రతి సోమవారం నాడు కూడా మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం జరుగుతుంది. అదేవిధంగా పక్షోత్సవానికి ప్రతి త్రయోదశి నాడు వచ్చే ప్రదోష వ్రతం జరుగుతుంది స్వామివారికి. అదేవిధంగా మాసోత్సవానికి వస్తే ప్రతి చతుర్దశి నాడు కూడా అమావాస్య చతుర్ మాస శివరాత్రి జరుగుతూ ఉన్నది. అదేవిధంగా శుక్రవారాల నాడు అమ్మవారికి విశేషంగా జరుగుతూ ఉండడం ఇక్కడ విశేషం. ఇక్కడ స్వామివారు చాలా అంటే గ్రహ బాధలు ఎటువంటి ఉన్నా కూడా తీసేసే స్వామివారిగా ఇక్కడ అభయం ఇస్తూ ఉన్నారు. సంతానం కలగని వారికి కూడా ఇక్కడ మొక్కుబడి కట్టడం ద్వారా సంతానం అనేది వారికి కలుగుతుంది. అదేవిధంగా ఏదైనా గ్రహ దోషాలు ఉన్నట్టువైతే అమ్మవారికి అర్చనలు లేదా స్వామివారికి మృత్యుంజయ మృత్యుంజయ దోషాలు ఉంటే మృత్యుంజయ హవనం చేయించడం ద్వారా ఇక్కడ విశేషంగా స్వామివారి అనుగ్రహం పొంది చాలా వరకు బాగున్నారు. అయితే ఈ దేవస్థానము చాలా పురాతనమైన దేవస్థానము. ఒక ముప్పై ఏళ్ల క్రిందట మళ్ళా పునరుద్ధరణ జరిగినది. ఈ ఈ దేవస్థానం అంతా కూడా గ్రామ ప్రజలు చూసుకుంటూ ఉంటారు. ఈనాడు విశేషంగా దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఈ ఈరోజు సోమవారం సోమవారమైన విశేషం చేత రాయచోటి వాస్తవ్యులైనటువంటి గాలివీడు వేణుగోపాల్ రెడ్డి గారి దంపతులు పాల్గొనడం జరిగినది. వారి విశేష అభిషేకాలు అర్చనలు జరగడం జరిగింది. కావున ఇక్కడ ఇది ఎక్కడ ఉంటుంది, ఈ దారి మార్గమధ్యం ఏంటి, ఈ దేవస్థానం ఎలా సందర్శించాలి, ఎలా రావాలి అనుకుంటే మనకు కడప చిత్తూరు అంటే బెంగళూరు హైవే కావచ్చు, చిత్తూరు హైవే జాతీయ రహదారిపైనే తూర్పు భాగాన ఈ దేవస్థానం కనబడుతుంది. కాబట్టి రవాణాకు కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. రాయచోటి నుంచి పన్నెండు కిలోమీటర్లు, రామాపురం నుంచి ఆరు కిలోమీటర్లు, కడప నుంచి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఈ దేవస్థానానికి సంపూర్ణ రవాణా అంటే ఆటోలు కావచ్చు, బస్సులు కావచ్చు, కార్లు కావచ్చు, అన్ని విధాల సౌకర్యము కూడా సుభిక్షంగా ఉన్నది. కాబట్టి ఎటువంటి రవాణా సమస్య ఈ దేవస్థానానికి లేదు. కాన అయితే ఈ దేవీ శరన్నవరాత్రుల్లో అమ్మవారికి విశేషంగా ఈరోజు సప్తమి మూలా నక్షత్రం కాబట్టి అమ్మవారిని సరస్వతి స్వరూపంగా ఆరాధించడం అనేది విశేషంగా జరుగుతుంది. అదేవిధంగా ఈనాడు సరస్వతి అలంకరణ అంటే మన అమ్మవారికి కూడా సంపంగి పూల తెల్ల పూలమాల తీసుకురావడం అదేవిధంగా జరిగినది. మనకి ఎటువంటి ఈతి బాధలు ఉన్నా కూడా శివారాధన చేయడం వల్ల విశేషణం ఏమిటి అంటే ఎటువంటి ఈతి బాధలు ఉన్నా కూడా తొలగుతాయి. కాబట్టి మనకు నానుడిలో ఒక మాట చెప్తూ ఉండేవారు, ఎవరైనా సరే ఏ గ్రామంలో అయినా సరే ఒక రామాలయం ఒక శివాలయం ఉండాలి అని చెప్పేవాళ్ళు. ఎందుచేతన అంటే రాముడు అంటే సుభిక్షమైన పరిపాలన చేశాడు కాబట్టి రామాలయము. అదేవిధంగా ఎటువంటి ఈతి బాధలు ఉన్నా, ఎటువంటి గ్రహదోషాలున్నా, ఎటువంటి సమస్య అయినప్పటికీ కూడా శంకర మనకు చిన్న మాట ఏంటంటే ఏం అపా ఏమి మనకు ఆపద జరిగినా కూడా శివునికి అభిషేకం చేయించండి, రుద్రాభిషేకం చేయించండి అని చెప్తూ ఉంటారు. కాబట్టి మనం వేరే వేరే ప్రాంతాలకు వెళ్లకుండా మన గ్రామంలోనే శివాలయం అనేది కంపల్ ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి మనకు ఈ చిట్లూరు గ్రామం నందు అన్నమయ్య జిల్లా రాయచోటి మన చిట్ రామాపురం మండలం రాయచోటి తాలూకా మన చిట్లూరు గ్రామం నందు వెలిసి ఉన్న శ్రీ అన్నపూర్ణ విశాల సమేత విశ్వనాథ స్వామి వార్లకు విశేష అభిషేకాలు అర్చనలు చేయడం ద్వారా సుఖ సంతోషాలతో వర్ధిల్లుగాక. సుఖీ భవ. సత్యాసంతయజమానస్య కామాః హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర.
శంభో శంకర.
సరస్వతి గురించి, అలంకారం గురించి ఈరోజు విశేషాలు చెప్పండి. నవరత్నాల గురించి, పదే పదే.
సరస్వతి అమ్మవారు సరస్వతి అమ్మవారు ఆ ఆవిర్భావం ఎలా ఏంటి అని విశేషంగా చూసుకుంటే సరస్వతి అమ్మవారు బ్రహ్మదేవుని యొక్క భార్యగా విరాజిల్లుతుంది. ఈమె సకల విద్యకు కూడా సంపూర్ణ ఆధిపత్యంగా వహించడం జరిగింది. కావున ప్రత్యేకించి ఈనాడు ప్రతి ఒక్కరూ శారదాను శారదా కానీ సరస్వతి కానీ ఏ విధంగా అయినా చూసుకోవచ్చు. వేద విద్య అంటే బ్రాహ్మణులు ఎవరైనా వేద విద్య చూస్తే కనుక శారదా అమ్మవారిగా చూస్తారు. లౌకిక అర్థంలో చూసుకుంటే మనకి సరస్వతిగా విరాజమాన అమ్మవారు ఒకే శక్తిగా ఉంది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి చండికా పరమేశ్వరి మూడు రూపాల్లో జగదంబ ఉన్నటువంటి ఈ తరుణంలో ఈరోజు సరస్వతి అలంకారం చేసుకోవడం సకల విద్యా బుద్ధులు, సకల బుద్ధి కలుగుతుంది. పిల్లలకు చాలా బాల వికాసం అంటే ఏదైనా వికాసం, ఏదైనా మందబుద్ధి ఉన్నా కూడా ఈనాడు మూలా నక్షత్రంలో అక్షరాభ్యాసం చేయడం కానీ, లేదా అమ్మవారిని ఆరాధన చేయడం కానీ, శ్వేత వస్త్రాలు ధరించడం కానీ, శ్వేత పుష్పములతో అమ్మవారిని అర్చించడం కానీ చేస్తే అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం కలిగి బుద్ధి కుశలతో పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ కూడా ఎదుగుతారు అనేది శాస్త్రవచనం. సత్యాసంతయజమానస్య కామాః.